అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది ఏ పుల్కానో చపాతో అనుకుంటున్నారు కదా, అంత ఫాస్ట్గా అంత రౌండ్గా చేస్తున్నాడు కదా, ఇది jonna rotte. ఈ అబ్బాయి బీహార్ నుంచి వచ్చిండు, అంటే మా నాన్నని చూసుకోవడానికి ఇంట్లో. అయితే రోజు రొట్టెలు చేసిస్తుంటాడు అమ్మ వాళ్ళకి. అవి ఎట్లా చేస్తున్నాడు అనేది ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇది రోటీ మేము రోజు వచ్చినప్పుడల్లా తింటుంటాము, మా ఇంటికి వచ్చిన చుట్టాలు తింటారు, అందరు అంటారు అనమాట చాలా బాగా చేసిండు, ఒకసారి వీడియో చేసి చూపియవా అంటే సరే అని ఈరోజు వీడియో పని పెట్టుకున్నా మీ అందరికీ చూపిద్దామని.
ఆల్రెడీ మన ఛానల్లో చూపించిన అందరికీ తెలుసు జొన్న రొట్టెని ఇట్లా చపాతీలాగా చేసుకోవడము. కానీ అదేంటంటే వేడి నీళ్ళలో పిండి వేసి కొంచెం పిండిని ఉడకబెడతాం కాబట్టి అప్పుడు జిగి వచ్చి మనకి రొట్టెలు అనేది ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే మనకి పుల్కాకి ఎట్లా తడుపుకుంటాం పిండి, చపాతీ పిండి సేమ్ అట్లనే తడుపుతాడు. అట్లా తడుపుకొని సేమ్ చపాతీలాగా చేస్తున్నాడు. ఒక్కసారి ఆయన చేసే విధానం చూపిస్తా చూడండి.
రౌండ్ ఎంత రౌండ్గా చేసిండు అసలు, ఈజీగా రౌండ్గా చేసేసిండు. మామూలుగా పుల్కాలు చపాతీలు కూడా రౌండ్గా రావు చాలా మందికి. జొన్న రొట్టెని pulka కంటే ఈజీగా రౌండ్గా చేసేసిండు ఒక వన్ మినిట్లో.
మనోజ్, ఈ అబ్బాయి పేరు మనోజ్. అయితే మనోజ్ ఏం చెప్తున్నాడంటే పిండి తడుపుకోవడంలోనే ఉంటుంది మొత్తం అని చెప్తున్నాడు. ఆ పిండి ఎట్లా తడుపుకోవాలనేది మొత్తం కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. Welcome to Shailus cooking.
Already మన ఛానల్లో నేను చూపించిన కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతలతో పోస్ట్ చేయడము. అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మనోజ్ ఉంటాడు, నేను రెగ్యులర్గా ఇక్కడికి వచ్చినప్పుడు చేసిస్తుంటాడు. చాలా బాగుంటాయి, వచ్చిన వాళ్ళు అందరు కూడా అంటుంటారు అనమాట ఎట్లా చేసిండో ఒకసారి అంటే వచ్చిన వాళ్ళు తింటారు కదా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు, చాలా బాగా చేసిండు ఒకసారి అడిగింది మాకు వీడియో చూపియవా అన్నారు. అయితే అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా నిజంగానే అని వీడియో చూపిస్తున్నా. ఒకసారి నేను చూపించిన వీడియోలో ట్రై చేయండి అట్లా, అంటే పర్ఫెక్ట్ కొలతలతో చేసేది. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి, రెండు కూడా చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇది చూపిస్తా వీడియోలో. మనోజ్ బతావ్. ఇది జొన్నపిండి,
ఇది జొన్నపిండి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం ఉప్పు వేసేయాలి. కొద్దిగా వేస్తున్నాడు ఉప్పు.
पानी बराबर डालते हैं अंदाजा से?
अंदाजा से डालते।
मैं तो बराबर पानी एक कप को एक कप आटा
नहीं, वो मैं अपना मिक्स करने के हिसाब से देख लेता हूँ, कम है ज़्यादा।
उधर बोलो एक बार। हाँ हाँ,
इसमें पानी अपना हिसाब से डाल लेते हैं, आटा में मिलाने के बाद।
अंदाजे से डालते।
हाँ, अंदाजे से ही डालते।
ये पानी गर्म होने के बाद उसमें डालना।
हाँ, पूरा बॉयल हो जाएगा उसके बाद इसमें डालना।
हम्म हम्म
बॉयल होने के बाद ये चम्मच किधर भी लाया था इसमें।
खर्ची हो ना,
हम्म
ऐसा होना।
हम्म हो गया थोड़ा गर्म।
हम्म
अब इसको थोड़ा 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 डालेंगे।
हम्म
डालने के बाद मिक्स करेंगे इसको।
మా దగ్గర జొన్న రొట్టెలు అందరూ చేస్తారు, అందరికీ వస్తాయి బాగా. అయితే మా అమ్మ కూడా చేస్తుంది. మా అమ్మ సేమ్ ఇట్లానే వేడి నీళ్ళని పిండిలో పోసి తడుపుతుంది అనమాట పిండి. కాకపోతే అమ్మ ఏం చేస్తుంది అంటే చేయితో కొడుతుంది అనమాట టప్ప టప్ప రొట్టెని. అట్లా కొట్టాలంటే చేయి నొప్పి అవుతుంది అందరికీ, అలవాటు లేని వాళ్ళకి ఎక్కువ చేయలేము ఇప్పుడు అట్లా చేయాలంటే. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే మనోజ్ ఇప్పుడు చపాతీ కోలతో చేస్తాడు. సేమ్ మన ఛానల్లో ఆల్రెడీ నేను చూపించిన అదేంది, అదేమో పర్ఫెక్ట్ కొలతలతో పోస్తాం నీళ్ళు. చూడండి మీరు ఆ విధంగా కూడా ట్రై చేసి చూడండి, ఇట్లా ట్రై చేసి చూడండి. ఇవైతే నెక్స్ట్ డే కూడా చాలా అంటే చాలా బాగున్నాయి రోటీలు.
पानी हो ना,
थोड़ा ऊपर से भी डाल सकते, ठंडा पानी डाल सकते ऊपर से।
हाँ, ठंडा पानी डाले तो भी अच्छा आता रोटी।
नहीं, पहले फर्स्ट गरम डालना, कम थोड़ा पड़े तो ठंडा पानी भी थोड़ा यूज कर सकते।
हाँ हाँ ठीक है।
విన్నారు కదా, వేడి నీళ్ళే పోసుకుంటాడు. కానీ కొద్దిగా ఏమైనా తక్కువైనాయి అనుకోండి నీళ్ళు, వేడి నీళ్ళు లేవనుకో కొంచెం చల్ల నీళ్ళు కూడా కలుపుకోవచ్చు అని చెప్తున్నాడు.
pulka కూడా చాలా బాగా చేసిండు, మన వీడియోలో ఉంది ఆల్రెడీ. pulka వీడియో చూడండి అందరూ కూడా, చాలా బాగుంటాయి పుల్కాలు కూడా. ఆయిల్ మామూలుగా పిండి నానితే బాగా వస్తాయని అనుకుంటాం కదా, పిండి నానబెట్టాడు, అప్పటికప్పుడు పిండి తడుపుతాడు గోధుమ పిండి, ఒక్క చుక్క కూడా నూనె వేయకుండా చేస్తాడు pulka. ఆ వీడియో ఒకసారి చూడండి అందరూ కూడా, నేను మన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అందరూ ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. సేమ్ pulka को भी ऐसे मिलाते ना आटा,
वैसे मिलाते हैं, वैसे सेम है वही है, सेम टू सेम pulka ये बराबर।
ఇక్కడ కొంచెం మెత్తగా అయింది అనుకోండి పొడి పిండి వేసుకోమంటుండు, లేదు గట్టిగా అయింది అనుకోండి ఇట్లా ఇక్కడ నీళ్లు గిన్నెలో పెట్టుకోండు కదా, ఆ నీళ్ళని చేతిలో అద్దుకుంటూ పిండి తడుపుకోమంటున్నాడు.
हाँ क्या
अच्छा से मिक्स करना उसको।
हम्म हम्म ये मिलाने के बाद रेस्ट करना है इसका नहीं?
नहीं, ये तो तुरंत हो जाता है।
हम्म
गेहूँ वो गेहूँ को बनाते ना,
हम्म ऐसा दबा के मिलाना।
इसको थोड़ा ऐसे करे तो ये जिगी पकड़ता है ऐसा करे।
ఇక్కడ పిండి తడపడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. బాగా చూడండి ఎట్లా కలుపుతున్నాడో.
ఇట్లా గట్టిగా తడపాలంట, మంచిగా గట్టిగా తడిపితే చేతితో గట్టిగా అంటే జిగి బాగా వస్తుందంట. ఈ జొన్న రొట్టెలు చేయనీకి రావాలంటే జిగి ఉండాలి పిండిలో, అందుకోసం నీళ్లు బాగా వేడి చేసిన నీళ్లు పోస్తాము. నేను చూపించిన వీడియో కూడా అంతే. ఓకే,
हाँ हो गया, आप थोड़ा थोड़ा लेके मालिश करके बनाएंगे।
ये नया है तो भी ये पीठे के ऊपर भी बना सकते ना, एक ऐसा भी बताओ।
हाँ आता है, बना सकते, हाँ बनाए बताएंगे।
हाँ, ఇది సిలికాన్ కవర్, అంటే ఇది మనము పోలేలు చేస్తాం కదా, బొబ్బట్లు అంటారు, అది దీనిపైన చేయడానికని ఇది మా అన్న అమెరికా నుంచి పంపించింది ఎప్పుడో. మా అమ్మ అది పోలేల కోసం వాడుతుంటే మనోజ్ రొట్టెకి కూడా వాడుకుంటున్నాడు. అది లేకుండా కూడా చేయొచ్చు, పీట మీద కూడా చూపిస్తాడు చూడండి. ఇప్పుడు
ఈ సిలికాన్ కవర్లు పోలేలకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఈ కవర్ తీసి డైరెక్ట్గా మనం పెంక మీద వేసినాం అనుకోండి, అది కాలదు కవరు. అయితే జొన్న రొట్టెల కోసం అయితే కొనాల్సిన అవసరం లేదు, పీట మీద వచ్చేస్తాయి అని చెప్తున్నాడు. కాకపోతే పోలేల కోసం మన ఉంది మన ఇంట్లో కాబట్టి నేను వాడుకుంటున్నా అని చెప్తున్నాడు.
ఏ పానీ జరూరత్ అయితే యూజ్ కర్నా.
हम्म। थोड़ा थोड़ा लगा तो सूख जाता ना, इसके लिए थोड़ा।
ఆహా, పిండి ఎండిపోయినట్టు అనిపిస్తే ఈ నీళ్ళు వాడుకుంటాను, చల్ల నీళ్ళ పెట్టుకున్నాడు.
కొంచెం పిండి తీసుకొని రౌండ్గా అనుకొని ఇక్కడ పొడిపిండిలో అద్దుకున్నాడు. పొడిపిండిలో అద్దుకొని ఇప్పుడు చపాతీ చేసినట్టుగా చేస్తున్నాడు. అంటే మీ అందరికి అనిపిస్తుండొచ్చు అది సిలికాన్ కవర్ కాబట్టి అతుక్కుంటలేదు అని, అందుకే పీట మీద చేసి చూపిమన్నా. ఎందుకంటే అందరూ మా దగ్గర అది లేదు కవరు మేము చెయ్యము రొట్టె ఇట్లా అనుకోవద్దు. మీకు పీట మీద చేసి చూపించేది ఇంకా క్లియర్గా చూపిస్తాయి ఇప్పుడు నెక్స్ట్. కానీ ఇట్లా సిలికాన్ కవర్ కొంటే మాత్రం పోలేలు చేయడానికి సూపర్గా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా చేయితో తీసి వేస్తున్నాడు. నేను మీకు చూపించడానికని స్లోగా వేయమని చెప్తున్నా. జొన్న రొట్టెకి నీళ్లు పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు రొట్టెని తిప్పి వేరే సైడ్ మలిపి వేస్తాం కదా, అప్పుడే వేయకముందే నీళ్లు పెట్టేసేయండి. మా దగ్గర అయితే అమ్మ నీళ్లు పెడుతుంది జొన్న రొట్టెకి కాబట్టి నాకు అదే అలవాటు. ఇక్కడ మనోజ్ పెట్టడంట, నీళ్లు పెట్టే అలవాటు లేదంట వాళ్ళకి. మామూలుగా పుల్కాలాగానే దడిపి పిండి తడిపి పుల్కాలాగానే కాలుస్తారంట.
క్యూ టిష్యూ పేపర్ దానిలో
वो गंदा पानी आता है इसके नीचे से, इसलिए लगाया टिश्यू पेपर।
ఇక్కడ టిష్యూ పేపర్ వేసి దాని మీద రొట్టె వేస్తున్నాడు. ఎందుకంటే ఫస్ట్ది రొట్టె వేడిగా ఉన్నప్పుడు దీని మీద అన్ని రొట్టెలు వేస్తుంటాం కదా, ఆ వేడి అంతా అంటే కింద నీళ్ళు వస్తాయని టిష్యూ పేపర్ వేస్తున్నా అని చెప్తున్నాడు. ఇప్పుడు పీట మీద చూపిస్తా చూడండి చేయడము. అయితే ఇప్పుడు అందరికీ చాలామందికి డయాబెటీస్ అంటున్నారు, ఇంకా డైటింగ్ అని అంటే వెయిట్ ఎక్కువ అవుతున్నారని డైటింగ్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ జొన్న రొట్టె చేసుకోవాలంటే అదొక పెద్ద పనిష్మెంట్ లాగా అనిపిస్తుంటుంది కదా. అట్లా కాకుండా ఈజీగా ఉంది, చూస్తున్నారు కదా, ఇట్లా ట్రై చేయండి. కొంచెం ఈ రొట్టెని లేపి మళ్ళీ పొడిపిండి కింద వేసుకోవచ్చు. అట్లనే ఆ రొట్టె పైన కూడా కొద్దిగా పొడిపిండి వేసి ఇట్లా చేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఈ జొన్న రొట్టెలకి స్పెషల్గా మా దగ్గర ఏంటంటే మినప్పప్పు చేస్తాము. అంటే పప్పు కందిపప్పుతో చేస్తాం కదా, ఇక్కడ మేము మా అమ్మ స్పెషల్గా చేసేది ఏంటంటే మినప్పప్పు. ఆ పప్పు తయారు చేసుకునే విధానము నేను ఆల్రెడీ జొన్న రొట్టెలు చూపించిన కదా, ఆ వీడియోలోనే ఉంది. అది నేను ఈ వీడియో ఎండింగ్లో మాత్రం ఇస్తాను కంపల్సరీగా, అది చూడండి.
इतना पतला है।
और भी पतला हो सकता है।
हम्म
ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు అంట ఈ రొట్టెని. ఇప్పుడు రొట్టె చేయడం అయిపోయింది. ఇప్పుడు వేస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఈ పెంక మంచిగా కాల్చుకొని పెంక పైన వేసుకోవాలి.
ఇట్లా అందాజతో తెలియని వాళ్ళు మాత్రము నా వీడియోలో చూపించిన కదా, వన్ is to one, ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు పిండి సేమ్ ఇట్లనే వస్తాయి. కాకపోతే ఈయనకి బాగా ప్రాక్టీస్ ఎక్కువ కాబట్టి ఇంకా బాగా చేసిండు చాలా. ఒకసారి ఆ వీడియో చూడండి, ఇది కూడా ట్రై చేయండి అందరూ.
ఇంకా ఇది మినప్పప్పు, కందిపప్పుతో కాదు పప్పు చేయడము, రొట్టెకి స్పెషల్గా మినప్పప్పుతో పప్పు చేస్తుంది మా అమ్మ. ఈ మినప్పప్పు వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ jonna rotte వీడియో చూపించిన అండ కదా, దాంట్లో ఈ పప్పు కూడా తయారు చేసుకునే విధానం చూపించిన, అవి చూడండి. ఇక వేడి వేడి jonna rotte మినప్పప్పు మా ఆయనకు కావాలంటే ఇస్తున్నా. మా అమ్మ ఏమంటదంటే ఇంటికి అల్లుడు వచ్చినప్పుడు ఏమైనా పిండి వంటలు పెట్టాలి ఇట్లా రొట్టెలు కాకుండా అంటే, మా ఆయన నాకు అట్లాంటివి వద్దు, నాకు రొట్టెలే ఇష్టము, రొట్టెలే చేయమని చెప్పిండు. అందుకోసమని రొట్టెలు చేపించింది. ఇది అవిస పొడి, గడ్డి పొడి అంటారు కదా, ఈ పొడిలు కూడా మన ఛానల్లో ఉన్నాయి చూడండి. జొన్న రొట్టెకి ఇవి మంచి కాంబినేషను. ఇంకా ఉల్లిగడ్డ కారం అని చేస్తాము, ఆ వీడియో కూడా నేను ఇవన్నీ కూడా లింక్ అనేటివన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. జొన్న రొట్టెకి రిలేటెడ్గా ఏవైతే బాగుంటాయి కర్రీస్ అన్నీ కూడా పెడతాను. మీకు మా వీడియో నచ్చిందా? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే మరిన్ని హెల్దీ రెసిపీస్ ఇంకా ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.